సో హలో గైస్, ఈరోజు అయితే మా అమ్మ మ్యాంగో పల్లీలు చట్నీ చేస్తుందని, I mean పచ్చడి టైప్లో చేస్తుందన్నమాట. ఇది ఒక్కసారి తిన్నారనుకో మ్యాంగో పికిల్ కూడా పక్కన పడేస్తారు తెలుసా, అంత బాగుంది. సో దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకోండి, బుల్లిది, పెద్దదేం అవసరం లేదు. అండ్ అందులో ఆయిల్ వేసుకుని కొంచెం పల్లీలు వేసుకుని వేపేసుకోండి. పల్లీలు అండ్ కొంచెం శనగపప్పు అండ్ గుండుపప్పు కూడా వేసుకుని వేపేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యేటప్పుడు ఇందాక చూపించా కదా ఎండుమిర్చి ముచ్చుకులు తీసి పెట్టుకోండి, అవి కూడా ఇందులోకే పనికొస్తాయి మనకి. సో వీటిని అయితే బాగా ఫ్రై చేసేసుకుంటూ ఇవేంటివి మెంతులు అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇవి ఫస్టే వేసుకోకూడదు, కొంచెం సేపు తర్వాత. మా అమ్మ అక్కడ ఏదో అదే ఎండుమిర్చిలు అవి గెల్లుతుంటే నేను ఇక్కడికి వచ్చి గెలికేస్తున్నా మొత్తం అదంతా కూడా తిప్పేస్తున్నా. లెఫ్ట్ హ్యాండ్తో తిప్పుతున్నా, రైట్ హ్యాండ్తో మొబైల్ పట్టుకుని. అదేమో తిప్పడానికి కూడా రావట్లేదు సరిగ్గా. ట్రై చేద్దాంలే అని చెప్పి ట్రై చేశాను, బట్ అది రాలేదు. సో అలా తిప్పుతున్నా. అండ్ అవి కొంచెం వేగాక ఆవాలు కూడా వేసుకోండి. అన్నీ ఒకటేసారి వేసుకోకూడదు, ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కొక్కలా ఫ్రై, అంటే కొన్ని ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి కదా. సో అందుకనమాట. ఇలా వైట్, కొంచెం వైట్ కలర్లో ఉన్న పల్లీల్ని కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. వాటిని ఏం మిడిల్లోకి కట్ చేయాల్సిన అవసరం ఉండదు, because మనం మిక్సీలో వేసేస్తాం కాబట్టి. సో వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోండి మంచిగా. ఈరోజు మాది పప్పు టమాటో. సో పక్కన మంచింగ్ కోసం అప్పడాలు అవి ఇవి ఏం లేవని చెప్పి చేస్తుందన్నమాట. సో అవి పక్క తీసి పెట్టేసుకోండి, చల్లారుతుంది మీకు. ఆ లోపల మా అమ్మ అయితే ఈ సైజ్ పచ్చి మామిడికాయ తీసుకుంటుంది. ఆల్రెడీ పైన కట్ చేసేసింది. వెయిట్ మా నేను చూపిస్తా అంటే చూపించాను. సో అది మ్యాటర్. అండ్ యా, మ్యాంగోని అయితే పైన తొక్క మొత్తం తీసేసి దాన్ని మంచిగా కట్ చేసిన చిన్న చిన్న పీసెస్, because మిక్సీలో గ్రైండ్ అవ్వాలి కదా, పెద్ద పెద్ద పీసెస్ వేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి. సో మనం అది కట్ చేసుకునే లోపల ఈ ముందు మనం వేపి పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోతాయి కాబట్టి అవి అయితే వేసేసుకోండి, మిక్సీ జార్లోకి వేసేసుకోండి. దేనికి దేనికి చీ పిచ్చి పట్టింది నాకు. <laughs> అదే మిక్సీ జార్లో వేయించుకోవడం కోసం, చీ కాదు మిక్స్ చేసుకోవడం కోసం వేసేసుకోండి. మా అమ్మ సగం సగం రుబ్బుతూ కలుపుతూ ఉంది, అదే మిక్స్ చేస్తూ కలుపుతూ ఉందన్నమాట. ఈ స్టేజ్ కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ అయ్యాక సాల్ట్ అయితే వేయండి. మ్యాంగోస్ ఇప్పుడే వేయకండి, చెప్తున్నా ముందే, మ్యాంగోస్ వాటిలో వేసేసుకోకండి.
ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మ్యాంగోస్ వేసుకోవాలి అందుకే. సో ఈ స్టేజ్కి వచ్చాక అది మొత్తం పౌడర్లా అయిపోయాక మ్యాంగోస్ అయితే వేసుకొని వాటర్ అయితే అస్సలు వేయొద్దు, ఓకేనా గైస్? సో కొంచెం కష్టంగా గ్రైండ్ అయింది, బట్ ఓకే పర్లేదు, లాస్ట్కి అయిపోయింది. సో ఇలా వచ్చిందనమాట, మంచిగా చట్నీలా వచ్చేసింది. నాకైతే మా అమ్మ ఉప్పు చూడు ఐషు అని చెప్పి కొంచెం నోట్లో పెట్టింది, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. నేనైతే నాకేమొద్దు ఇదంతా, నేను మ్యాంగో పికిల్ వేసుకుని తింటా అంటే ఇది ఒకసారి టేస్ట్ చేయని చెప్పి చెప్పింది అనమాట. సో చాలా బాగుంది. దానికోసం తాలింపులోకి ఒక కడాయి ప్యాన్ ఇందాక ప్యానే, అందులో కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. సో ఫస్ట్ మీరైతే కరివేపాకు అది వేసుకోకండి, because మాడిపోతాయంట. లాస్ట్లో వేసుకోండి. అందులోనే జీలకర్ర కూడా వేసింది మా అమ్మ. వేసుకుని బాగా ఫ్రై అయిపోయాక కరివేపాకు లాస్ట్ ఫైనల్ టచ్. కరివేపాకు వేసినప్పుడు మాత్రం టప్ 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 అంటాయి. నాకు మస్తు భయం ఫేస్ మీద ఎక్కడ పడిపోద్దా అని చెప్పి. సో మిక్సీ జార్లో తాలింపు వేసుకోకూడదు, ప్యాన్లో తాలింపులోనే పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ చట్నీ టైప్ అది వేసేసుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది. మంచి మంచిగా సమ్మర్ సీజన్లో మామిడికాయతో పుల్ల పుల్లగా కారం కారంగా తింటూ ఉంటే ఉంది, వావ్. ఈవెన్ ఇది చట్నీస్లో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ, అండ్ మినపరొట్టు అది వేస్తారు కదా, అందులో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సరేనా? సో కొంచెం వాటర్ కలిపేసుకుంటే అది టిఫిన్లోకి చట్నీలా కూడా అయిపోతుంది. హాట్ హాట్ అన్నంలో కొంచెం అలా పక్కన వేసుకుని తింటుంటే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో అది ఈరోజు వ్లాగ్. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ లేదు, లైక్ లేదు, షేర్ లేదు, చేసుకోండి ప్లీజ్. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదా. సో యా చేసుకోండి. అయిపోయింది మాది. అండ్ ఇగో రైస్లోకి అయితే నేను పెట్టేసుకున్నాను. మా అమ్మ ఎక్కువ వేసి అమ్మ అంటే వేసేసింది నాకు ఎక్కువ. సో అది మ్యాటర్. Bye guys.